Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ 10లో ఢిల్లీ క్యాపిటల్తోని సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు అయితే తలబడబోతుంది. మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉన్నాయి, అదేవిధంగా బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, గత మ్యాచ్లో ఈ రెండు జట్లు ఎలా రాణించాయి, ఇవి ఏ విధంగా రాణిస్తే ఈ మ్యాచ్లో గెలిచే అవకాశాలు ఉన్నాయి, వాటి గురించి పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో వచ్చేసరికి సండే రోజు అయితే రెండు మ్యాచ్లు అయితే ఉండడం జరిగింది. ఒకటి ఢిల్లీ క్యాపిటల్తో సన్ రైజర్స్ హైదరాబాదు మధ్యాహ్నం 3:30 జరుగుతుండగా, మరొక మ్యాచ్ వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్తోని రాజస్థాన్ రాయల్స్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి 7:30 అయితే ప్రారంభం కాబోతుంది. అయితే తొలి మ్యాచ్లో వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్తో ఢిల్లీ క్యాపిటల్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి విశాఖపట్నంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. మరి మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఏ విధంగా ఉంది, వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అంటే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే ఈ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే రెండు మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. రెండు మ్యాచ్ల్లో చూసుకుంటే ఒక మ్యాచ్ గెలవడం జరిగింది, ఒక మ్యాచ్ అయితే ఓడిపోవడం జరిగింది. గత మ్యాచ్లో చూసుకుంటే లక్నో సూపర్ జాయింట్ చేతిలో సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే ఘోర అంటే ఘోర ఓటమి అయితే చవిచూడడం జరిగింది. 5 వికెట్ల తేడాతోనైతే మన సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా ఆ మ్యాచ్లో ఓటమికి సన్ రైజర్స్ అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ పూర్తి అంటే పూర్తిగా విఫలమవడంతో ఆ మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా ఆ మ్యాచ్లో చూసుకుంటే Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Heinrich Klaasen, Nitish Kumar Reddy పూర్తి స్థాయిలో అయితే రాణించలేకపోయారు. చివరిలో వచ్చేసరికి అంకిత్ వర్మ, అభినవ్ మనోహర్ అయితే కొంతమేరకు అయితే ఆకట్టుకున్నారు కానీ పూర్తి స్థాయిలో ఆకట్టుకోలేకపోయారు. ఓవరాల్గా మ్యాచ్లో వచ్చేసరికి పూర్తి స్థాయిలో బ్యాటింగ్లో రాణించకపోవడంతోనే సన్ రైజర్స్ హైదరాబాద్ ఓటమికి అయితే ప్రధాన కారణం. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో హర్షల్ పటేల్ కానీ, మహమ్మద్ షమి కానీ, అదేవిధంగా సమర్జిత్ సింగ్, ఆడమ్ జంపా బౌలర్స్ అయితే పూర్తి స్థాయిలో ఆకట్టుకోలేకపోయారు. అందుకే ఆ మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. అయితే ఢిల్లీ క్యాపిటల్తో జరగబోయే మ్యాచ్లో మన సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రమైతే అటు బ్యాటింగ్లో కానీ అదేవిధంగా బౌలింగ్లో పూర్తి స్థాయిలో రాణిస్తేనే గెలుపు అవకాశాలు అయితే ఉంటాయి. లేకపోతే మాత్రం అయితే మరోసారి అయితే ఓడిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎస్ఆర్హెచ్లో చూసుకుంటే టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ అయితే రాణించాలి. అన్ని మ్యాచ్లో వీళ్ళు రాణిస్తేనే గెలుస్తుంది. వీళ్ళు విఫలమైతే మాత్రం అయితే ఓడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఢిల్లీ క్యాపిటల్తో జరగబోయే మ్యాచ్లో మన సన్ రైజర్స్ హైదరాబాద్ యొక్క ప్లేయింగ్ 11లో చూసుకుంటే గత మ్యాచ్లో ఏ విధంగా ఉందో ప్లేయింగ్ 11 సేమ్ అదే ప్లేయింగ్ 11తో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎటువంటి మార్పులు అయితే చేయకపోవచ్చు సన్ రైజర్స్ మేనేజ్మెంట్ మాత్రమైతే.
ఓవరాల్గా చూసుకుంటే Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Heinrich Klaasen, Nitish Kumar Reddy, Ankit Varma, Abhinav Manohar, Pat Cummins, Harshal Patel, Mohammed Shami, Simarjeet Singh, అదేవిధంగా ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి ఆడమ్ జంపా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లేయింగ్ 11లో చూసుకుంటే అత్యంత భయంకరమైన బ్యాటింగ్ లైనప్తో పాటు పేలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. బ్యాటింగ్లో చూసుకుంటే Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Heinrich Klaasen, Nitish Kumar Reddy, Aniket Varma మాత్రమైతే రాణించాలి. గత మ్యాచ్లో రాణించకపోవడంతో ఓడిపోవడం జరిగింది. వీళ్ళు రాణిస్తే తిరుగుండదు, రాణించకపోతే అయితే కష్టంగా అయితే ఉంది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే ముఖ్యంగా ప్యాట్ కమిన్స్ కానీ, హర్షల్ పటేల్ కానీ, సమర్జిత్ సింగ్ అయితే పూర్తి స్థాయిలో అయితే రాణించాలి. గత మ్యాచ్లో వీళ్ళు అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయారు. ఎస్ఆర్హెచ్కు అడ్వాంటేజ్ ఏంటంటే మహమ్మద్ షమి, ఆడమ్ జంపా మాత్రమైతే అద్భుతంగా రాణించడం జరిగింది. ఇది కొంచెం కలిసి వచ్చే అంశం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అంకిత్ వర్మ గత మ్యాచ్లో మాత్రమైతే భీకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. కేవలం 16 బంతుల్లో 44 పరుగులు అయితే చేయడం జరిగింది అంకిత్ వర్మ మాత్రమైతే. ఇది కొంచెం కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు సన్ రైజర్స్కి హైదరాబాద్కి మాత్రమైతే. గత మ్యాచ్లో చేసిన తప్పిదాలను అధిగమించి పూర్తి స్థాయిలో బరిలో దిగితే సన్ రైజర్స్ హైదరాబాద్ గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఏ విధంగా రాణిస్తా అయితే చూడాలి ఢిల్లీ క్యాపిటల్తో జరగబోయే మ్యాచ్లో. అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్ విషయానికి వచ్చినట్లయితే ఢిల్లీ క్యాపిటల్ IPL 2025 వచ్చేసరికి ఒకే ఒక మ్యాచ్ అయితే ఆడడం జరిగింది. లక్నో సూపర్ జాయింట్ పైన ఢిల్లీ క్యాపిటల్ అయితే ఒక వికెట్ తేడాతోనైతే గెలుపొందడం జరిగింది. ఆ మ్యాచ్ అంటే చాలా అంటే చాలా ఉత్కంఠంగా అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. చివరి వరకు నువ్వా నేనట్టయితే జరిగింది. కాకపోతే చివరిలో అశుతోష్ శర్మ అద్భుతమైన ఇన్నింగ్స్తోనైతే ఢిల్లీ క్యాపిటల్కి అయితే విజయం అయితే అందించడం జరిగింది. ముఖ్యంగా ఆ మ్యాచ్లో చూసుకుంటే జాక్ ఫ్రేజర్ మాత్రం అయితే పూర్తి స్థాయిలో అయితే రాణించలేకపోయారు. ఫ్యాఫ్ డూప్లెసిస్, అదేవిధంగా ట్రిస్టన్ స్టబ్స్, అభిషేక్ పోరెల్ మాత్రం అయితే కొంతసేపు ఆకట్టుకోవడం జరిగింది. అశుతోష్ శర్మ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. అతని తోడు అక్షర్ పటేల్ కూడా రాణించడంతో అయితే ఆ మ్యాచ్లో అయితే గెలవడం జరిగింది. సేమ్ పర్ఫార్మెన్స్ ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్తో జరగబోయే మ్యాచ్ రాణిస్తే మాత్రం అయితే తిరుగుండా అని చెప్పుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్ కలిసి వచ్చే అంశం ఏంటంటే కేఎల్ రాహుల్ మాత్రం అయితే జట్టులోకి అయితే కలవనున్నాడు ఈ మ్యాచ్తో మాత్రం అయితే. గత మ్యాచ్కి అయితే కొన్ని అనివార్య కారణాలు అయితే దూరం అయ్యాడు. ఈ మ్యాచ్తోనైతే అందుబాటులో ఉండే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా గత మ్యాచ్లో బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే మిచెల్ స్టార్క్ కానీ, కుల్దీప్ యాదవ్ కానీ, మోహిత్ శర్మ, ముఖేష్ కుమార్ వంటి బౌలింగ్ అటాక్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఆ మ్యాచ్లో బౌలింగ్ అటాక్ అదేవిధంగా బ్యాటింగ్తో అయితే గెలవడం జరిగింది. మరి సన్ రైజర్స్ హైదరాబాద్తో జరగబోయే మ్యాచ్లో మరి ఢిల్లీ క్యాపిటల్ ఎలా రాణిస్తా అయితే చూడాలి. ఆ మ్యాచ్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఒకే ఒక మార్పు అయితే ఉండబోవచ్చు. కేఎల్ రాహుల్ అయితే జట్టులో అయితే కలవనున్నారు. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే Faf du Plessis, Jake Fraser, KL Rahul, Tristan Stubbs, Abhishek Porel, Axar Patel, Ashutosh Sharma, Vipraj Nigam, Mitchell Starc, Kuldeep Yadav, Mohit Sharma, Mukesh Kumar వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఢిల్లీ క్యాపిటల్ ప్లేయింగ్ 11లో చూసుకుంటే బలమైన బౌలింగ్ లైనప్తో కూడిన బలం, అదేవిధంగా బలమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. బౌలింగ్లో చూసుకుంటే మిచెల్ స్టార్క్, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, మోహిత్ శర్మ, ముఖేష్ కుమార్ లాంటి బలమైన బౌలింగ్ అటాక్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే Faf du Plessis, Jake Fraser, KL Rahul, Tristan Stubbs, Abhishek Porel, Axar Patel, అదేవిధంగా అశుతోష్ శర్మ లాంటి బ్యాటింగ్ బలం అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే చాలా చాలా పటిష్టంగా అయితే కనబడుతుందని చెప్పుకోవచ్చు. సన్ రైజర్స్ హైదరాబాద్కి అయితే గట్టి పోటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. రెండు జట్లు మాత్రం అయితే కంపేరింగ్ చేస్తే రెండు జట్లు మాత్రం అయితే సమతూకంతో అయితే ఉండడం జరిగింది. అటు బౌలింగ్ డిపార్ట్మెంట్లోనైనా కానీ బ్యాటింగ్ డిపార్ట్మెంట్లోనైనా కానీ రెండు జట్లు అయితే సమతూకంతో అయితే ఉన్నాయని చెప్పుకో. ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా చాలా ఓవరాల్గా జరిగే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. ఈ మ్యాచ్ వచ్చేసరికి విశాఖపట్నం స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. పట్నం పిచ్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే పూర్తిగా బ్యాటర్లకు అయితే సహకరించబోతుంది. గత మ్యాచ్లో చూసుకుంటే హై స్కోరింగ్ మ్యాచ్ అయితే జరగడం, భారీ స్కోర్ అయితే నమోదు అవ్వడం జరిగింది. దాన్ని కూడా ఛేదించడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే బ్యాటింగ్ ఎంత అనుకూలంగా ఉంటుందో క్లియర్ కట్గా అయితే తెలిసిన విషయమే. అదేవిధంగా పేస్ బౌలింగ్ అయితే చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా బౌన్సీ పిచ్చు కాబట్టి పేసర్లకైతే ఎక్కువ అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా స్పిన్నర్లకైతే అనుకున్నంత స్థాయిలో అయితే ఉండకపోవచ్చు ఈ పిచ్ మాత్రం అయితే. పిచ్ పైన చూసుకుంటే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేయడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి తొలుతగా అయితే బ్యాటింగ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది టాస్ గెలిచిన టీం మాత్రం అయితే. మరి ఏ జట్టు టాస్ గెలుస్తుంది, ఏ జట్టు ఎంచుకుంటుంది అయితే రేపటైతే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్ వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ పైన సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రం అయితే గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగానైతే కనిపిస్తున్నాయి. గత రికార్డులు చూసుకుంటే ఇప్పటివరకు ఈ రెండు జట్ల మధ్య వచ్చేసరికి 24 మ్యాచ్లు అయితే జరిగాయి. 24 మ్యాచ్ల్లో చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ 11 గెలవ, సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రం అయితే 13 మ్యాచ్లు అయితే గెలవడం జరిగింది. ఇందులో చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ పైచేయి సాధించిందని చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అని అయితే ఆ రోజు వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. రారా మహాదేవ్ శంభో శంకర. Thank you.